అందరికి ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మరి యొక్క దినం మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించే కృప అనుగ్రహించాడు. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకెంతో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రాత్రికాల సమయంలో మీ ఘనమైన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కొన్ని నిమిషాలు మీరు మాతో మాట్లాడి ప్రభా అనేకుల యొక్క అనుమానాలు సందేహాలు తీర్చి అనేకులకు మా ప్రభా మరి ఆదరణకరమైన మాటలు దయచేయమని ప్రార్థన చేస్తూ మీ సత్యాన్ని తెలియజేస్తుండగా మీ దాసుని అభిషేకించి వాడుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ అంధకార శక్తులు మీ నామమున బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. కీర్తన గ్రంథము 146 అధ్యాయంలో కొన్ని మాటలు చదువుకుందాం. 5వ వచనంలో, ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమియు సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనటువంటి వాడు. బాధపరచబడే వారికి న్యాయం తీర్చును, ఆకలిగొనిన వారికి ఆహారం దయచేయును. యెహోవా బంధించబడిన వారికి విడుదల దయచేయును. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవచేయును. యెహోవా కృంగివారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గము ఆయన వంకర మార్గముగా చేయను. చదవబడిన లేఖన భాగాలను ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఈ మధ్య కాలంలో మనం బైబిల్ గురించి చాలామంది విమర్శించటము, బైబిల్లో తప్పులు ఉన్నాయి అంటాము, బైబిల్లో బూతులు ఉన్నాయి అంటాము, మరి బైబిల్ మన దేవుడు కాదు అంటాము అని ప్రజలను అనేక విధాలుగా చెప్తూ వీడియోలు పెడుతూ వారు భుక్తి కొరకై వారు ఇవన్నీ చేస్తూ సమాజంలో శాంతి సమాధానాలు లేకుండా అందరి మనోభావాలను దెబ్బతీస్తుంటున్నారు. వారి కొరకై ప్రేమతో అందించేదే ఈ సందేశం. ఎందుకంటే ప్రపంచంలో రెండు భాగాలు ఉంటాయి. ఒక భాగము దేవుని యొక్క ఆత్మ తిరుగుతూ ఉంటుంది. రెండవ భాగము దయ్యపు ఆత్మ, శైతాన్ ఆత్మ, లేక లూసిఫర్ ఆత్మ, లేక దురాత్మ, లేక అపవిత్రాత్మ, లేక దుష్టాత్మ, అనేకమైన పేర్లతోటి మరొక వైపున వాడు రాజ్యాన్ని వాడు స్థాపిస్తున్నాడు. దేవుడు తన రాజ్యాన్ని తను స్థాపిస్తున్నాడు. దేవుని రాజ్యంలో ఉండేవారంతా కూడా నీతిగా, న్యాయంగా, యథార్థంగా, భక్తిగా, ప్రేమగా, పరిశుద్ధంగా అందరినీ సమానంగా చూస్తూ, సమానంగా ప్రేమిస్తూ, అందరికి సహాయం చేస్తూ మనం అందరూ ఒకటని చెప్పుకునే వాళ్ళందరూ దైవ సంభూతులు.
అలాగా లేకుండా అనేక రకాలైనటువంటి చెడు అలవాటులు, అబద్ధాలు, మోసాలు, దొంగతనాలు, హత్యలు, <clears throat> మానభంగాలు, లంచాలు, మరి అవినీతి, అక్రమము, అన్యాయము, ద్వేషము, దూషణ, అసూయ, పగ, ఇలాంటి వాటన్నిటి ద్వారా ఎవరైతే నింపబడుతుంటున్నారో వారిని ఈ యొక్క దుష్టాత్మ లేక శాతానాత్మ లేక దయ్యపాత్మ ఆ యొక్క ఆత్మ పరిపాలనలో వాళ్ళు ఉంటున్నారు. అందుకని ఇప్పుడు వీరికి వారికి ఉన్న తేడా మీరు తెలుసుకోండి. మనము దేవుని యొక్క ఆత్మ ఆయన రాజ్యంలో ఉన్న వారు ఎలాగా ఉన్నారు, అలాగా కాకుండా మరి దుష్టాత్మ యొక్క రాజ్యంలో ఉన్న వారు ఎలాగ ఉన్నారో ఒకసారి చూసుకోనండి. దాన్ని బట్టి మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో అనేకమైన బూతులు ఉన్నాయి, అనేకమైన తప్పులు ఉన్నాయి అని అనేక విధాలుగా బైబిల్ విమర్శిస్తున్నారే. అందుకనే నీకు ఈ మాటలు చెప్తున్నా. బైబిల్ ఏమన్నదో చదువుతున్నాను వినండి. బైబిల్ దేవుడు ఎలాంటి వాడు అని మనం చూస్తే 6వ వచనంలో ఏమన్నా అంటే 146 6వ వచనంలో ఆయన సర్వమును సృజించినవాడు, సృష్టికర్త అని ఉంది. మనం చూస్తున్న ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, జంతువులు, పశువులు, పక్షులు, ప్రాకు పురుగులు, ఆఖరికి మానవాళిని కూడా సమస్తాన్ని సృజించాడు. సముద్రాలు, పర్వతాలు, సమస్తాన్ని ఆయన సృష్టి. కాబట్టి ఆయన సృష్టికర్త. ఇది బైబిల్లో ఉన్నటువంటిది. తర్వాత ఏముందో చూద్దాం అంటాడండి. బాధపరచు వారికైనా న్యాయం తీర్చును అనే మాట ఉంది. అంటే లోకంలో చాలామంది బాధపడుతూ ఉంటారు. ధనికులు దరిద్రులను బాధపెడుతూ ఉంటారు, గొప్పవాళ్ళు పేదవాళ్ళను బాధపెడుతూ ఉంటారు. రకరకాలైనటువంటి బాధలు మనం చూస్తూ ఉంటున్నాం. కుటుంబాలు ఎన్నో రకాలైన బాధలు ఉంటాయి. భర్తల ద్వారా భార్యలు, తల్లిదండ్రుల ద్వారా బిడ్డలు, బిడ్డల ద్వారా తల్లిదండ్రులు, మరి అనేకమైనటువంటి బాధలు ఈ లోకంలో ఉంటాయి. వారి పక్షంగా మాట్లాడేవాళ్ళు ఎవరు ఉండరు. వారి పక్షంగా నేనున్నానని బాధపరచు వారికి న్యాయం తీర్చేటటువంటి న్యాయాధిపతులకు న్యాయాధిపతిగా, అనగా జడ్జి, సుప్రీంకోర్టు కాదు, ఇంటర్నేషనల్ కాదు, సర్వలోకము కొరకైనటువంటి అన్ని ప్రజల కొరకైనటువంటి న్యాయం తీర్చేవాడే మరి బైబిల్ దేవుడు అయినటువంటి యెహోవా. ఇప్పుడు చెప్పు ఏముందో బైబిల్లో చెప్పండి. ఇప్పుడు మీరు రెండో మాట చూస్తున్నాను చూడండి. ఆకలి కొని వారికి ఆహారము దయచేయును అంటాడు. మరి చాలామంది ధనవంతులు ఉంటున్నారు, వారికి ఆహారం ఎందుకు తక్కువ ఉంటుంది? పరిపాలకులు ఉన్నారు, వారికి ఆహారం ఎందుకు తక్కువ ఉంటుంది? వ్యాపారస్తులు కోట్లు సంపాదిస్తున్నారు, వారికి ఎందుకు ఉంటుంది? పేదవారు, కష్టాల్లో ఉన్నవారు, దినమంతా బయటికి వెళ్ళి బ్రతికేవారు, ఈ పూట పూట గడవనటువంటి వారు ఉన్నారే, వారి పక్షంగా నేను ఉంటాను, వారికి నేను ఆహారం ఇస్తాను అని అన్నాడు.
ఎందుకంటే మనం వారికి సహాయం చేయం కదా, వారిని తక్కువ వారుగా చూస్తాము, వారిని అణగదొరుకుతాము, వారిని లెక్క లేకుండా మాట్లాడతాము, అనేక విధాలుగా బాధపడతాం కదా మనం వాళ్ళని. అందుకని నేను వారికి ఆహారము దయచేస్తానంటే ఒక తండ్రిగా, అక్కడ న్యాయాధిపతిగా, ప్రపంచానికి న్యాయాధిపతిగా, ఇక్కడ ఒక తండ్రిగా వాళ్ళకి ఆహారం ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, బైబిల్లో ఏముంది? మూడో దానికి వస్తున్నాము. యెహోవా బంధింపబడిన వారికి విడుదల దయచేయను. అనేకులు బంధించబడతారు. ఏమిటి బంధించబడ్డారు? కొంతమంది ఏమో త్రాగుడికి బానిస అయిపోయినారు, కొంతమంది హంతకులుగా మారిపోయినారు, మరి కొంత వ్యభిచారానికి మారిపోయినారు, కొంతమంది ధనానికి బంధించబడ్డారు, రకరకాల దురలవాట్లకు బంధించబడ్డారు వీళ్ళందరూ కూడా. మరి బంధకాల నుంచి బయటికి తీసుకురావాలి కదా వారిని. కాబట్టి వారిని బంధకాల్లో నుంచి తీసుకురావాలంటే ఎవరికైతే ఆ బంధకాలు లేవో వాళ్ళు మాత్రమే తీసుకొని రాగలరు. కాబట్టి యెహోవా దేవునికి ఆ బంధకాలు లేవు, అందుకని ఆయన తీసుకొని రాగలడు, అందుకని తీసుకొస్తున్నాడు. కాబట్టి ఇంతమంది త్రాగుడు, పేకాటము, జూద, హత్యలు, చెడు కార్యాలన్నీ కూడా విడిచిపెట్టేసి ప్రభువుని అంగీకరిస్తుంటే ఆ దేవుడిని నమ్మకుండా, ఆ సత్యాన్ని తెలుసుకోకుండా విమర్శిస్తున్నావా నువ్వు? ఎంత అవివేకం ఒకసారి ఆలోచన చేసుకోండి మిత్రులారా. మరొక మాట ఏమన్నాడు? బంధింపబడిన విడుదల దయచేస్తామంటే దాని అర్థం ఏంటి? విమోచకుడు ఆయన ఒక రాజుగా, ఒక పరిపాలకుడుగా, ఒక అధికారిగా ఆయన రూపం కనబడుతుంది. మొదటేమో న్యాయాధిపతి రూపంగా కనబడింది, రెండవదేమో మరి అక్కడ తండ్రి యొక్క రూపం కనబడుతూ వచ్చింది, మూడవదేమో ఇక్కడ ఆయన వారిని ఒక పరిపాలకుడుగా, అధికారిగా, ఒక ప్రభువుగా కనబడుతూ వచ్చాడు. తర్వాత ఏముంది? యెహోవా గుడ్డివారి కన్నులను తెరవచేవాడు. గుడ్డివారు అనగా వ్యాధిగ్రస్తులు, రకరకాలైనటువంటి వ్యాధులతో బాధపడుతుంటున్నారు. ఎన్నో హాస్పిటల్ ఉన్నాయి, కొన్ని బాగవుతున్నాయి, కొన్ని బాగు కావటం లేదు. ఎంతోమంది డాక్టర్స్ ఉన్నారు, కొంతమంది బాగవుతున్నారు, కొంతమంది బాగు కావటం లేదు. కానీ నా ప్రియమైన సోదరి సోదరులారా, డాక్టర్స్ చేయలేనటువంటిది, మందు చేయలేనటువంటిది దేవుడు తను స్వస్థపరుస్తాడు. వారు గుడ్డివారైనా, కుంటివారైనా, మగవారైనా, చెవిటివారైనా, లేక చంద్రరోగులైనా, లేక కుష్ఠరోగులైనా, లేక ఎలాంటి రోగమైనా సరే వారందరినీ స్వస్థగలపరిచినటువంటి వైద్యులకు వైద్యుడిగా ఆయన నేనున్నానని చెప్తూ ఉంటున్నాడు. ఇప్పుడు ఏమని చెప్పండి బైబిల్లో? మీరు ఆలోచన చేయండి, విన్న వాళ్ళందరూ కూడా చెప్పండి, అందరూ కూడా ఎవరు బైబిల్ విమర్శిస్తున్నారో, బైబిల్కి తీర్పు తీరుస్తున్నారో, బైబిల్ ఏముందో ఒకసారి అర్థం చేసుకోండి. మోసపోకండి. వారి మాటలను మోసపోయినారంటే మీరు మోసపోతుంటున్నారు. ఇక్కడ తర్వాత యెహోవా కృంగిన వారిని లేవనెత్తేటటువంటి వాడు.
చాలామంది కృంగిపోతారు. కొంతమంది అనారోగ్య పరిస్థితిని బట్టి కృంగిపోతారు. కొంతమంది ఆర్థిక పరిస్థితిని బట్టి కృంగిపోతూ ఉంటారు. కొంతమంది అనేక రకాలైనటువంటి యొక్క చదువులను బట్టి, ఉద్యోగాలను బట్టి, అనేకమైన పరిస్థితులను బట్టి వారు కృంగిపోతూ వస్తారు. ఆ కృంగిపోయేటటువంటి యొక్క సమయంలో వారిని పైకి లేవనెత్తేవాడుగా కనబడుతూ ఉంటున్నాడు. ఇక్కడ నా ప్రియమైన సోదరి సోదరుడా, ఇప్పుడు చెప్పండి, నిజమైనటువంటి దేవుడు యెహోవా దేవుడు ఎవరు? ఆయన ఎందుకు మనల్ని లేపుతున్నాడో ఒక్కసారి మనం ఆలోచన చేసుకుందాం. అందుకనే మరొక మాట అక్కడ చూస్తే, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు అంటున్నాడు. ఆయన ప్రేమికుడు. ఎవరు నీతిగా ఉంటాడో, ఎవరు యథార్థంగా ఉంటారో, ఎవరు భక్తిగా ఉంటారో వారి కొరకు ఆయన ఎన్నో విధాలుగా సహాయపడతాడు. వారికి తోడుగా ఉంటాడు, వాళ్ళకి నీడగా ఉంటాడు, వారికి అండగా ఉంటాడు, వాళ్ళని ప్రేమిస్తూ వస్తాడు. కాబట్టి నువ్వు నీతిగా ఉండకుండా అనీతిగా ఉండి దేవుని విమర్శించేది ఎందుకు? అవినీతిమైనటువంటి కార్యాలు చేసి దేవుని విమర్శించేది ఎందుకు? అందుకనే అక్కడ రాయబడిన మాట చూడండి, ఆయన యెహోవా పరదేశులను కాపాడువాడు. కాపరి, మంచి కాపరి అయిన పరదేశులు. ఇప్పుడు మనం చూస్తున్నాం, మన వాళ్ళు వెళ్ళి ఇతర దేశాలు ఉంటే వాళ్ళు అక్కడి నుంచి పంపించేసేస్తుంటున్నారు. కొంతకాలమే ఎవరైనా ఉంచుకుంటారు, ఎవరు కూడా ఉంచుకోరు. కొంతకాలమే ఎవరినైనా ఒక దేశంలో కానీ, ఒక రాష్ట్రంలో కానీ, ఒక స్థలంలో కానీ ఉంచుకుంటారు. తర్వాత వాళ్ళు పంపించేస్తారు పరదేశులు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన కాపాడే బాధ్యత తీసుకుంటున్నాడు. ఒకప్పుడు మనం అందరం పరదేశులమే ప్రియులారా. మనం ఇక్కడ వారు కాదు, మనం ఆఫ్రికా వారమే. ఆఫ్రికా వారంగా మొట్టమొదటికి వచ్చి స్థలంలో మనం సెటిల్ అయిపోయినాం. ఆ తర్వాత ఆసియా నుంచి మరికొందరు వచ్చేసి మనలను ఇటువైపు సౌత్ సైడ్ పంపించేసేసి, దక్షిణ ప్రాంతాన్ని పంపించి వారు అక్కడ సెటిల్ అయిపోయి మనల మీద అధికారము పెత్తనం ఈ రోజు వరకు కూడా సెలాయిస్తుంటున్నారు. అందుకనే మనం పరదేశులమే. దేవుడు కాపాడుతూ వస్తున్నాడు. ఆయన కాపాడేటటువంటి వాడు, ఆయన వైద్యుడు, ఆయన న్యాయాధిపతి, ఆయన సృష్టికర్త. ఇంకో మాట ఏమన్నారు చూడండి అక్కడ, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు అంటాడు. మనం ఏం చెప్తాము? విధవరాండ్ర వాళ్ళ ముఖాలు చూడకూడదు అంటాము. తల్లి లేనటువంటి వాళ్ళని బిడ్డలను అసలు లెక్క చేయము, వాడే చస్తాడులే, వాడే బ్రతుకుతాడులే అనుకుంటాం. కానీ వాళ్ళందరికీ నేను మీకు తండ్రిని, నేను మీకు భర్త లాంటి వాడిని, భర్త అనగా నేను భారం మోసేటటువంటి వాడిని, తండ్రి అంటే నేను ఆదుకునేలాంటి వాడిని, నేను ఆదరణకర్తగా మీకుంటానని చెప్పేసి వారి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఇప్పుడు చెప్పండి ప్రియమైన సోదరి సోదరులారా, యెహోవా దేవుడు ఎవరు? ఆయన ఎలాగా ఏం పనులు చేశాడు?
ఆయన గురించి మనము బైబిల్ గ్రంథంలో విమర్శన చేస్తున్నారే, బైబిల్ గురించి అనేకమైనటువంటి తప్పులు ఉన్నాయని చెప్తున్నారే, ఇప్పుడు ఇవన్నీ తప్పులా? ఇవన్నీ తప్పులా? అందుకని ఏమంటున్నంటే భక్తిహీనుల మార్గమునైనా వంకర మార్గముగా చేయను. అది నువ్వు భక్తిహీనుడు కాబట్టి వంకర మాటలు మాట్లాడతావు, వంకర జీవితం జీవిస్తూ ఉంటావు. జీవితంలో ఎప్పుడు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండవు, యథార్థంగా ఉండవు, నీతిగా ఉండవు. వాళ్ళ మీద తప్పులు, వీళ్ళ మీద తప్పులు, వాళ్ళ మీద వంకలు, వీళ్ళ మీద వంకలు, అనేకమైన వంకర మార్గములు భక్తిహీనుడు కాబట్టి. అందుకనే భక్తిహీనత మారు. నిజమైన దేవుడు ఎవరో తెలుసుకో, దేవుని వాక్యంలో ఉన్న సత్యాన్ని తెలుసుకో. అక్కడ ఉన్న చివరి మాట ఏంటంటే ఆయన ఎన్నడను మాట తప్పడు అంటున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నటువంటి తలంపు ఏంటంటే ఎన్నడు కూడా ఆయన మాట తప్పడు. ఆయన ఎప్పుడు కూడా మాట తప్పేవాడు కాదు. ఇప్పుడు ఎన్ని ఆయన వాగ్దానాలు చేశాడు మనం చూస్తూ వచ్చాం. బాధించబడే వారికి నేను న్యాయాధిపతిని అన్నాడు. ఆయన మాట తప్పడు అక్కడ. ఆ తర్వాత పరదేశులను కాపాడుతానని చెప్పాడు. ఆయన అక్కడ మాట తప్పడు ఆయన అక్కడ. గుడ్డివారిని ఆయన చూపించేటటువంటి వాడు అన్నాడు. అక్కడ మాట తప్పేవాడు కాదు. పరదేశులను మరి నేను కాపాడుతానని చెప్పాడు. అక్కడ మాట తప్పేవాడు కాదు. కానీ నా ప్రియమైన సోదరి సోదరులారా, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే బైబిల్ని విమర్శించడం ఆఫ్ చేసి, బైబిల్లో తప్పులు ఉన్నాయని తప్పులు వెతకటం మానివేసేసి, భక్తిహీనంగా ఉన్నటువంటి నీవు భక్తిలోకి వస్తే ఇప్పుడు చెప్పిన మాటలన్నీ కూడా సర్వప్రపంచంలో కదా ఇవి. భారతదేశం కొరకైనా, లేక క్రైస్తవుల కొరకైనా, లేక ఇస్రాయేల్ దేశం కొరకైనా ఒక్కసారి బాగా ఆలోచన చేసుకొని ఆ ప్రకారం మీరు ఏం చేయాలంటే మరి దేవుని ఇక్కడ నమ్మాలని మనవి చేస్తుంటున్నాను. కాబట్టి ఎందుకు చెప్తున్నాను ఈ మాటలు అంటే, ఈ దినాల్లో చాలామంది బైబిల్ గురించి విమర్శిస్తుంటున్నారు. బైబిల్ గురించి అనేక అనరానటువంటి మాటలు అంటూ ఉంటున్నారు. చెప్పరానటువంటి కట్టు కథలాడమని చెప్తుంటున్నారు. కొంతమంది ఎక్స్ పాస్టర్స్ అనుకొని ఎక్స్ క్రిస్టియన్స్ అని అంటున్నారు. సోదరి సోదరుడా, ఎక్స్ పాస్టర్స్, ఎక్స్ క్రిస్టియన్స్ బైబిల్లో ఉండరండి. బైబిల్లో ఉండేవాళ్ళు ఎవరు కూడా ఎక్స్ పాస్టర్స్, ఎక్స్ క్రిస్టియన్స్ ఉండనే ఉండరు. ఒకసారి బైబిల్ నమ్మి పరిశుద్ధాత్ముడు వాళ్ళ జీవితంలోకి వస్తే చివరి వరకు దానికి కట్టుబడి దాని కొరకై పోరాడతాడు, దాని కొరకై బ్రతుకుతాడు. కాబట్టి అది అర్థం చేసుకోండి. కాబట్టి ఈరోజు ఏదో భుక్తి కొరకై నేను బైబిల్ మానేశాను, నేను దీని కొరకై మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, నేను మళ్ళీ మతం మారేసి మళ్ళీ వాపసు వచ్చాను, మళ్ళీ అందుకని నేను బైబిల్లో తప్పులు చెప్తున్నాను, ముందుగా పాస్టర్గా ఉన్నాను, ముందు క్రైస్తవుడిగా ఉన్నాను, మళ్ళీ నేను ఇట్లా చెప్తున్నానని మళ్ళీ నువ్వు చెప్తున్నావే, అది నీకు సరైనటువంటి విధానం కాదు. నువ్వు సరైనటువంటి క్రిస్టియన్ కూడా కాదు. క్రిస్టియన్ అంటే క్రీస్తు నీలో ఉండాలి, ఆయన నీకు సహాయం చేయాలి. కాబట్టి ఈ మాటలు విన్న మీరందరూ కూడా సత్యాన్ని తెలుసుకోనండి. బైబిల్లో ఏముందో, యెహోవా దేవుడు ఏమన్నాడో, ఆయన మాట తప్పే దేవుడా కాదనే దాని విషయాలు చెప్పాను. కాబట్టి విన్న మీరందరూ వినండి, అనేకులు తెలియజేయండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.